నిరుద్యోగులం ఎన్నో రోజులుగా, అంటే నెలలు అయిపోయింది, రోజులు కాదు, ఎన్నో నెలలుగా పోరాటం చేస్తున్నా. ఈ పోరాటం అనేది వాళ్ళు చెప్పినట్టు ఏదో తలమాసో, లేకుంటే తిన్న తరగకనో, లేకుంటే మాకేదో రాజకీయ పదవులు రాలేదనో, రాజకీయ నిరుద్యోగం గురించో మేము చేసే పోరాటం కాదు. మా కడుపు నింతే మా తల్లిదండ్రులకు కూడా బుక్కెడు బువ్వ పెడతాము, లే పెళ్ళిళ్ళు చేసుకుంటాం అనేటటువంటి ఒక ఆశతోటి, ఆకాంక్షతోటి ఈ కాంగ్రెస్ని గెలిపించుకుంటే వీళ్ళు చేయలేదు కాబట్టి వాటి గురించి, వాళ్ళు ఇచ్చిన హామీల గురించి చేయమని అడుగుతున్నారు. ఇప్పుడు వాళ్ళు మమ్మల్ని కడుపు ఈపు మీద కొట్టకుండా కడుపు మీద కొట్టిర్రు. ఈ కడుపు మీద కొడితే కాలే కడుపులతోటి రోడ్లు ఎక్కితే వాళ్ళు అవాకు చవాకులు పేలుతున్నారు. ఈ కాంగ్రెస్ వాళ్ళతోటి మేము తట్టుకోలేకపోతుంటే తెలంగాణ పౌర సమాజం కానీ, తెలంగాణలో ఉన్న మేధావులు కానీ, తెలంగాణలో ఉన్నటువంటి అందరూ కూడా మాకు మద్దతుగా నిలుస్తున్నారు. అసలు నల్లగొండ జిల్లాలో అసలు రాజకీయం అంటే ఏంటిదో అయోమయం గందరగోళంలో కమ్యూనిస్టుల మధ్యలో నలిగిపోతున్నప్పుడు అప్పుడే యువనేతగా వచ్చి విద్యార్థి నాయకుడి నుంచి పైకి ఎదిగి అసలు రెడ్ల రాజకీయాన్ని ఎదిరించి నిలబడి అసలు విద్యార్థి ఉద్యమాలకే ఒక దిక్సూచిగా నిలిచినటువంటి మోత్కుపల్లి నరసింహులన్న ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉండి కూడా ఆనాటి జ్ఞాపకాలను నెమరవేసుకొని కాచిగూడ హాస్టల్ కష్టాలను మళ్ళొక్కసారి గుర్తు తెచ్చుకొని కన్నీళ్లు తెచ్చుకొని ఈరోజు మా తరపున కూడా రేవంత్ రెడ్డికి శిరస్సు వంచి తన ఇంటర్వ్యూలో నమస్తే కూడా చెప్పిండు. అన్న వయసుకు ఆయన చాలా చిన్నోడు, అన్న చాయ్ తాగిన కప్పులు తీసేసినటువంటి వాళ్ళు ఈరోజు చాలా మంది ఇలా గంభీరాలు మాట్లాడుతున్నారు. వాళ్ళకు కూడా ఈరోజు మా తరపున ఇంత పెద్ద వయసులో ఎన్నో పదవులు ఆశించిన మోత్కుపల్లి అన్న కూడా వాళ్ళకు ఒక రిక్వెస్ట్ చేసిండంటే ఆయన వ్యక్తిత్వాన్ని మనం తెలుసుకోవచ్చు ఈ సందర్భంగా. ఇలాంటి వాళ్ళందరూ కూడా మాకు మద్దతుగా నిలిచిర్రు. ఇక మీరు కాంగ్రెస్ వాళ్ళు తెలుసుకోండి ఈ సమస్య ఎంత జెన్యున్ అనేటటువంటిది. కాబట్టి దయచేసి నిరుద్యోగులారా, అన్న ఈ తరం వాళ్లకు జర కొత్తగా కనిపించవచ్చు, కానీ అన్న ఒక్కసారి రంగంలోకి దిగిందంటే ఇక ఉద్యమం ఎంత ఉధృతమవుతుంది, అన్న వచ్చిందంటే మీడియా అయినా సమాజం అయినా ఎంత కదులుతారో ఆలోచించండి. అన్న మనకు ఇక్కడ నుంచి ఏ ఉద్యమంలోనైనా తన మద్దతు, సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాడు. మనము రేపు చేయబోయే ఢిల్లీ పోరాటంలోనైనా దేనిలోనైనా తన వంతుగా తన కృషిగా విద్యార్థులను చేసేటటువంటి పోరాటానికి సంఘీభావంగానే చేస్తాడు. కానీ మన దగ్గరకు వచ్చి అందరి లెక్క రాజకీయాలలోకి వచ్చి చేసేటట్టు ఏం చేయడు. మనం కూడా ఎంత జెన్యున్గా చేసినా వీళ్ళు రాజకీయ రంగు పులుముతున్నారు కాబట్టి అన్నకు ఎక్కడ దెబ్బ కొట్టాలనో అక్కడ దెబ్బ కొట్టడం తెలుసు కాబట్టి అన్న వాళ్ళకు మందు పెట్టేటట్టే ఖచ్చితంగా మనకు ఖచ్చితంగా నిలుస్తూ మందు పెడుతందుకు రెడీగా ఉన్నాడు. కాబట్టి అన్న పోరాటానికి మనం కూడా మద్దతు ఇవ్వాలి. మనకు ఎప్పుడు అన్న అన్న అండదండగా ఉంటాడు. కాబట్టి మనం నిరుద్యోగులు అందరం కూడా కలిసి ఇక పోరాటాలు చేద్దాం. ఢిల్లీ చలో ఢిల్లీకి వెళ్దాం. చలో ఢిల్లీకి కూడా అన్న సహకారం అందించిండు. పెద్ద పెద్దలతోటి కూడా మాట్లాడిండు తనకున్న రాజకీయ పలుకుబడితోటి. ఢిల్లీలోనే రేవంత్ రెడ్డిని ఏందో తెలుసుకుందాం. రేవంత్ రెడ్డిని ఇక మా జోలికి వస్తే మాత్రం రేవంత్ రెడ్డి అన్న, మీకు ఇప్పటికి కూడా అన్నదమ్ములుగానే చెప్తున్నాం, దయచేసి దీన్ని చిన్నగా పోయే విషయాన్ని పెద్దగా చేసుకోవద్దు. ఇప్పటికి కూడా ఇంత పెద్ద మనిషి మీకు మా తరపున శిరస్సు వంచి నమస్కారం చేసిండు. మేము కూడా మీతోటి కొర్రి పెట్టుకోవడం చేసుకోలేదు, మాకు ఒళ్ళు బలిసిలేము, కడుపు గాలి ఉన్నాం కాబట్టి మీకు రిక్వెస్ట్ ఇప్పటికీ రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి మా సమస్యలను వెంటనే పరిష్కరించమని వేడుకోవడం జరుగుతుంది.